క్రియేటివ్ డైరెక్టర్గా పేరున్న కృష్ణవంశీకి hanuman సినిమాకి ఒక మర్చిపోలేని కనెక్షన్ ఉంది. సరిగ్గా 20 సంవత్సరాల క్రితం 2004 సంవత్సరంలో ఆయన శ్రీ ఆంజనేయం సినిమా చేశారు. నితిన్ హీరోగా యాక్షన్ కింగ్ అర్జున్ అంజనీ పుత్రుడి పాత్రలో భారీ బడ్జెట్తో ఈ సినిమా తీశారు. అంచనాలు మామూలుగా ఏర్పడలేదు. ఓపెనింగ్స్ ఊహించిన దానికన్నా ఎక్కువగా వచ్చాయి. పైగా మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం, పబ్లిసిటీ ఘనంగా చేశారు. కాంబో క్రేజ్ రావడానికి ఇంతకన్నా ఏం చేయాలి? అలాగే ఈ సినిమాలో విజువల్ ఎఫెక్ట్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇంత చేసి శ్రీ ఆంజనేయం సినిమా అంచనాలు అందుకోలేక ఫెయిల్యూర్ అయిపోయింది. ఈ సినిమా వరకు కృష్ణవంశీ చేసిన ప్రధాన పొరపాటు మాస్ ఆడియన్స్ కోసమని హీరోయిన్ చార్మితో అవసరానికి మించి గ్లామర్ షో చేయించడం, అలాగే అతిగా మాట్లాడేలా ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసి కొంచెం ఓవర్ యాక్షన్ చేయించడం. ఇది ప్రధానంగా ఫ్యామిలీ జనాలకు అంతగా నచ్చలేదు. అలాగే ఈ సినిమాలో పూల గుమ్మగుమ్మ చేరని అంటూ ఒక ఘాటు రొమాంటిక్ సాంగ్ కూడా పెట్టారు. కానీ ఇప్పుడొచ్చిన hanuman సినిమా చూస్తే దర్శకుడు ప్రశాంత్ వర్మ అసలు అలాంటి అంశాల జోలికి వెళ్ళలేదు. అలాగే ఈ సినిమాలో హీరోయిన్ అయిన అమృతయ్యర్కు పాటలు ఉన్నాయి. కానీ అవి హుందాగా సందర్భానికి తగ్గట్టుగా ఉంటాయి. అందుకే క్లీన్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్స్గా ఈ సినిమా నిలుస్తుంది. ఇప్పుడు ఇది గుర్తు చేయడానికి కారణం hanuman సినిమా సాధించిన ఘన విజయమే. ఒకవేళ ఆ టైంలో కృష్ణవంశీ గనక కేవలం సబ్జెక్టుకే కట్టుబడి ఉంటే మంచి ఫలితం వచ్చేది. శ్రీ ఆంజనేయం సినిమా ఎప్పుడు చూసినా అందులో గ్రాఫిక్స్ ఆశ్చర్యపరుస్తాయి, కొన్ని సీన్లు మంచి కిక్కిస్తాయి. అయినా సరే కష్టమంతా వృధా అయిపోయింది. ప్రస్తుతం రికార్డులు పని పట్టడమే టార్గెట్గా పెట్టుకున్న hanuman సినిమా ఇప్పట్లో నెమ్మదించే సూచనలు కల్పించడం లేదు. అనూహ్యంగా గుంటూరు కారం సినిమా లాంటి గట్టి పోటీని తట్టుకొని మరీ విజేతగా నిలిచే దిశగా వెళ్లడం అనూహ్య పరిమాణం. చిన్న సినిమాగా వచ్చి పెద్ద విజయం జేబులో వేసుకుంది ఈ సినిమా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.